Chandrababu గారు ఎప్పుడు మారుతాడో, ఎప్పుడు ఆయన నిజాలు చెప్తాడో ఎవరికి కూడా అర్థం కాదు. బహుశా ఆయన జీవితంలో నిజాలు ఇక చెప్పడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చేసిందే వాళ్ళు చెప్పుకుంటారు, చెప్పేదే వాళ్ళు చేస్తారు. కానీ chandrababu గారు ఈయన చేయింది కూడా చెప్పుకుంటాడు. దొడ్డిదారులు తాను చేయని పనులు కూడా, వేరే వాళ్ళు చేసిన పనులు కూడా తన అకౌంట్లో వేసుకుంటాడు. ఇది chandrababu గారి నైజం. ఈ మధ్య ఆయన పదే పదే కూడా ఆయన చేయని పనుల్ని, రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పనుల్ని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల్ని ఆయన పదే పదే కూడా తన ఖాతాలో వేసేసుకుంటున్నాడు. హైదరాబాద్లో హైటెక్ సిటీ తీసుకొచ్చింది నేనేను అని chandrababu చెప్పుకుంటారు. ఆయన chandrababu చెప్పడమే కాదు, ఆయన కొడుకు కూడా chandrababu కన్నా రెండు ఆకులు ఎక్కువ చదివాడు ఏమో కానీ హైటెక్ సిటీ తెచ్చింది మా నానేను, రింగ్ రోడ్డు తెచ్చింది మా నానేను, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తెచ్చింది కూడా మా నానేను అని chandrababu కన్నా రెండు ఆకులు ఎక్కువగా ఆయన చెప్పేస్తున్నాడు. ఈ మధ్య తల్లికి వందనం పథకం గురించి, తల్లికి వందనం పథకం కూడా లోకేష్ బాబు మదిలో నుండి పుట్టింది అని chandrababu గారు చెప్పేస్తున్నారు. తాను చేయని పనులు, తాను తీసుకురాని పథకాలు అన్నీ కూడా ఆయన అకౌంట్లో దొడ్డిదారిలో వేసుకోవటం chandrababu గారికి అలవాటే. ఇది ఒక్కసారి chandrababu గారి యొక్క ఇటువంటి తెలివితేటల గురించి కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ప్రముఖులు నిజాలు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఈ video చూడండి.
నేను హైదరాబాద్ అభివృద్ధి ప్రారంభించా. మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీతో ప్రారంభించా.
IT కూడా chandrababu నాయుడు పీకింది ఏమీ లేదు. ఐటీలో ఏం జరిగింది తెలుసానండి? హైదరాబాద్ అసలు కొన్ని ప్రముఖమైన కంపెనీలు పెద్ద పెద్ద చాలా పెద్దగా ఎస్టాబ్లిష్ అయ్యారు. అయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ యొక్క బ్యాకప్ మెకానిజం అంటారు దాన్ని, backup mechanism, disaster management mechanism అంటారు రెండు. అంటే సపోజ్ మనం ఇక్కడ ఉన్నాం, మంచి ఏదో పరిశోధన చేసిన కనిపెట్టాం, అది ఉంది, ఇది డిస్ట్రాయ్ కావద్దు. ఇక్కడ భూకంపం వచ్చినా, ఇక్కడ ప్రకృతి విపత్తు వచ్చినా డిస్ట్రాయ్ కాకుండా ఉండాలి. అంటే ఏం చేస్తారు, సేఫ్ జోన్ ప్రపంచంలో ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వర్ పెట్టి అక్కడ స్టోర్ చేసి పెడతారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ మెకానిజం అంటారు, బ్యాకప్ మెకానిజం అంటారు. వాళ్ళు ఐబిఎం లాంటి పెద్ద సంస్థ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఐబిఎం. రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క పరిజ్ఞానం ద్వారా వాళ్ళు ఎంక్వైరీ చేసిన మొత్తం గ్లోబ్. అప్పుడు సెస్మలాజికల్ అంటే భూకంపాలు అతి తక్కువ వచ్చే ప్రాంతం ఏదంటే హైదరాబాద్ సిటీ. అప్పుడు అనుకోకుండా ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్. యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్ కు ఆద్యుడు రాజీవ్ గాంధీ, ఎన్ జనార్దన్ రెడ్డి.
హైదరాబాద్ లో నూట అరవై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వేసామంటే అది తెలుగుదేశం పార్టీ చొరవ.
అమ్మ, హైదరాబాద్ చరిత్ర రాస్తే ఔటర్ రింగ్ రోడ్డుకు ముందు, ఔటర్ రింగ్ రోడ్డు తర్వాత అని ఖచ్చితంగా రాయాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా. ఔటర్ రింగ్ రోడ్డు కర్త కర్మ క్రియ రాజశేఖర రెడ్డి గారే. రాజశేఖర రెడ్డి గారు ఒక్కళ్ళే దానికి ఆ రోజున ఆయనకున్న సామర్థ్యం వల్ల, ప్రజలకు ఆయనకున్న నమ్మకం వల్ల ఆ రోజున దాన్ని ఆయన చేయగలిగారు. అట్లాగే హైదరాబాద్ మెట్రోకి ప్లానింగ్ కానీ టెండర్స్ పిలిచామమ్మ.
నా first airport Hyderabad airport Shri Rajasekhara Reddy గారు ఫౌండేషన్ వేశారు. మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటూ ఇనాగరేట్ చేశారు.
చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి పేదలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బలహీన వర్గాల యొక్క కష్టాలు తెలుసుకొని వ్యవసాయం మీద ఆధారపడ్డ అన్ని కులాలను, కుల వృత్తులను, చేతి వృత్తులను కాపాడడానికి వారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతు రుణమాఫీ చేసి, ఉచిత కరెంట్ ఇచ్చి, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇచ్చి, పేదల పిల్లలు చదువుకోవడానికి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, మైనారిటీలకు నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ ఇచ్చి అద్భుతమైన సంక్షేమ అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి.
రాజశేఖర్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే, నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇవాళ. ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు, the best scheme అది.
And I would say that I would always remember few leaders in my life. One is Y S Rajshekhar Reddy, and the other leader I would say, who I will never forget. I would say they are the friends of Muslims.
పోతూ పోతూ chandrababu నాయుడు గారు ప్రతి అడుగులోనూ అప్పులు పెట్టిపోయాడు. అయినా కూడా ఎక్కడా కూడా బాధపడలేదు. ఎక్కడా కూడా రాష్ట్ర పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అని చెప్పి ఎలా ఎగరగొట్టాలి సంక్షేమ పథకాలు అని చెప్పి ఎప్పుడూ ఆలోచన చేయలేదు. రైతు భరోసా కార్యక్రమం మొన్ననే చేయగలిగాం. దాదాపుగా నలభై ఆరు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో ఇవ్వగలిగాం. మొన్నటికి మొన్న మత్స్యకార సోదరులకు సహాయం చేయగలిగాం.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది. ఇలాంటివి కాదు రాజకీయాలంటే.
స్కూళ్ళ పరిస్థితి చూస్తా ఉన్నారు. స్కూళ్ళకు వెళ్లే పరిస్థితి లేదు. స్కూళ్ళల్లో బాత్రూములు సరిగ్గా ఉండవు, బాత్రూముల్లో నీళ్లు ఉండవు. పిల్లలు ఎవరైనా కూడా స్కూళ్ళకు పోవాలనంటే అంతంతసేపు ఆసిపోవడానికి కుదరదు. కాబట్టి స్కూళ్లను కూడా ఎగరగొట్టే పరిస్థితుల్లో స్కూళ్ళు నడుస్తా ఉన్న పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో స్కూల్లో ఉన్న వ్యవస్థను పూర్తిగా బడుల రూపురేఖలను మార్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బడుల రూపురేఖలను మార్చడమే కాదు, ప్రతి బడిని ఇంగ్లీష్ మీడియం చదువులతో తీసుకొచ్చే కార్యక్రమాలు చేయబోస్తున్నాం. అమ్మఒడి అనే కార్యక్రమంతో ఇంకా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. చదువులకి ఎండమావు కాకూడదు అనే ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది అరకొరగా ఇస్తా ఉన్న పరిస్థితుల నుంచి పూర్తిగా మార్చేస్తా ఉన్నాం. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ తో ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాం.
పక్కనున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో యువకులు ఇలాంటి
Ramayapatnam port, which is uh, going at a massive pace, be it the Machilipatnam port, which is also progressing at a very, very uh, brisk pace. So is the progress uh, in Kakinada also. It's a private port though.
చూశారుగా chandrababu గారు ఆయన మాట్లాడే మాటలు, ఆయన వయసుకు తగ్గ మాటలు ఆయన మాట్లాడట్లేదు.
ఆయన తాను చేయని పనులను, తాను తీసుకురాని పథకాలను కూడా అన్నీ ఆయన అకౌంట్లో వేసుకుంటున్నాడు. తల్లికి వందనం పథకం లోకేష్ బాబు ఆలోచనల నుండి పుట్టిందట. పచ్చి అబద్ధం. చూశారుగా రాజకీయ నాయకులు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖులు ఏం మాట్లాడారో మీరందరూ కూడా చూశారు. హైటెక్ సిటీ ఎవరు తీసుకొచ్చారు? chandrababu తీసుకొచ్చాడా? ఆ రోజు రాజీవ్ గాంధీ గారు హైటెక్ సిటీ రావడానికి హైదరాబాదు భౌగోళిక పరిస్థితులు ప్రపంచంలోనే అక్కడ చాలా బాగుంటాయి, అక్కడ హైదరాబాదులో అన్ని అనుకూలమైన వాతావరణం ఉంటుంది, హైదరాబాదులో ఈ భూకంపాలు రావు అని హైటెక్ సిటీకి ప్రధాన కారణం స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు మరియు స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, హైదరాబాదులో రింగ్ రోడ్డు కానీ, ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానీ హైదరాబాదులో రావడానికి, మెట్రో రైలు పునాది వేయటానికి రాజశేఖర్ రెడ్డి గారే కారణం. రాష్ట్రంలోని ముఖ్యమైన పథకాలన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారే తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న పేరు నిలబెట్టే విధంగా అమ్మఒడి పథకాన్ని తీసుకురావడం జరిగింది. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకురావడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో పది ఫిషింగ్ హార్బర్సు, నాలుగు ఓడరేవులు ఆయన శంకుస్థాపనలు తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ ఉద్యోగులు దాదాపు కూడా లక్ష ముప్పై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. యాభై వేల మంది ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. వైద్య రంగంలో యాభై మూడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికుల్ని పదివేల మందిని గవర్నమెంట్లో రెగ్యులరైజ్ చేయడం కోసం ఆయన జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఇన్ని మంచి పథకాలు, ఇంత మంచి పనులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే రాష్ట్రానికి ఏమీ చేయకపోయినా కానీ, ఏ ఒక్క పథకం తీసుకురాకపోయినా కానీ అన్నీ నేనే చేసేసాను, హైదరాబాదుకు నేనే చేశాను, andhrapradesh లో తల్లికి వందనం పథకం కూడా నేనే తెచ్చాను అని దొడ్డిదారులో ఆయన అకౌంట్లు వేరే వాళ్ళు చేసిన పనుల్ని, వేరే వాళ్ళు చేసిన గొప్పల్ని chandrababu ఖాతాలో దొడ్డిదారులు వేసుకోవటం ఇది చాలా చాలా బాధాకరం. chandrababu గారి యొక్క నైజం, chandrababu గారి యొక్క మాట తీరు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయి. వేరే వాళ్ళు చేసిన పనుల్ని తన ఖాతాలో వేసేసుకుంటాడు, వేరే వాళ్ళు తీసుకొచ్చిన పరిశ్రమల్ని తన ఖాతాలో వేసేసుకుంటాడు ఈ chandrababu నాయుడు గారు. ప్రజలందరికీ కూడా నిజాలు తెలియజేయాలి కాబట్టి హైదరాబాద్ గురించి, హైటెక్ సిటీ గురించి, రాష్ట్రంలో పథకాల గురించి ఎవరు తెచ్చారు, ఎవరు చేశారు అని ప్రజలకి నిజాలు తెలియజేయాలి కాబట్టి ఈ video మీ అందరికీ చూపించడం జరిగింది. chandrababu గారి యొక్క నిజ స్వరూపాన్ని మీ ముందు పెట్టడం జరిగింది.